ఏం చేస్తున్నావు? మాట్లాడు, కట్ చేసినావా? చెప్పు, ఎందుకు కొట్టానో చెప్పు. కొడతా నేను. ఎందుకు కొట్టా చెప్పు.
ఎందుకు కొట్టుతావు?
ఎందుకు కొట్టాను? ఏం చేసావు నువ్వు?
ఏం చెయ్యవు.
ఏం చేయకుండానే కొట్టానా? ఆడుకోపో కాసేపు వెళ్ళి. చెప్పావుగా డాడీకి, హ్యాపీనా ఇప్పుడు? హలో అండి అందరికీ good morning, welcome and welcome back to Priyanka Ajay blogs. అందరూ ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. సో ముందు వీడియో చూసారు కదా, మా శ్రేయాన్ని ఎప్పుడైనా కొట్టానంటే చాలు వెంటనే వాళ్ళ డాడీకి కాల్ చేసి కంప్లైంట్ చేస్తూ ఉంటాడు. అది అక్కడ కూడా అదే చేస్తూ ఉన్నాడు అనమాట. ఇంక ఇదైతే నెక్స్ట్ డే 24thకి ఊరైతే వెళ్ళిపోతున్నాము ఫెస్టివల్ కోసం అని చెప్పి. 25th ఉండమని ఇంకా మా కాలనీలో వాళ్ళందరూ కలిసి సర్ప్రైజ్ ప్లాన్ చేశారు, కేక్ తెప్పించేసి మాతో కట్ చేయిద్దామని. అంటే ఇక్కడ ఉన్న ఫ్యామిలీస్లో మేము మాత్రమే క్రిస్టియన్స్, మేము ఇంక ఇద్దరు, ఒక అక్క వాళ్ళు ఇద్దరు ఉన్నారు. సో వాళ్ళు మాత్రమే క్రిస్టియన్స్, అందుకని ఇంకా వీళ్ళందరూ ఇలా ప్లాన్ చేసి కేక్ అయితే తెప్పించేశారు. Thank you so much అందరికీ. అంటే మనకి ఎన్ని ఆస్తులు ఉన్నాయి, ఏముంది ఏంటి అనేది పక్కన పెడితే ఫస్ట్ ఆఫ్ ఆల్ నలుగురు మనుషులు మన పక్కన ఉంటే చాలు అనిపిస్తుంది కదా. సో అలాంటిది ఇక్కడ ఈ ఏరియాకి వచ్చిన తర్వాత నలుగురు మనుషులు కాదు, ఇక్కడ ఉన్న ఫ్యామిలీస్ అందరూ కూడా చాలా చాలా మంచిగా క్లోజ్ అయిపోయాము. ఎంత అంటే ఇంకా ఏదైనా వచ్చినా సరే మేమున్నాము, మేము చూసుకుంటాము అన్న ఆ ధైర్యం అయితే ఇచ్చేసారనమాట. అందరికీ చాలా చాలా thanks. Thanks అన్నమాట చాలా చిన్నది, బట్ అంతకంటే పెద్ద వర్డ్ ఏదన్నా ఉంది అంటే ఇంకా నాకైతే తెలియదు. సో అందరికీ చాలా చాలా thanks.
ఇంకా ఇక్కడ ప్రిపరేషన్స్ అన్నీ చూసుకొని రెడీ అయిపోయి 8:46 8:45 అవుతుంది. ఇంకా ఆ టైంకి అయితే ఊరైతే బయలుదేరేసాము. ఫుల్ వర్షం వస్తుంది. ఆ రోజంతా వర్షం పడుతూనే ఉంది, ఇలా జల్లు వెళ్ళే దారిలో మొత్తము. ఇంకా అప్పుడైతే బయలుదేరేసాము. పిల్లలు కూడా పడుకునే టైం అయిపోయింది. డిన్నర్ చేసేసి డైరెక్ట్గా అందరం ఫ్రెష్ అయిపోయి <laughs> వెళ్ళిపోతున్నాం అన్నమాట. మా శ్రీయాన్ ఎందుకో ఏడుస్తూ ఉన్నాడు ఏదో కావాలని. నైట్ టైం కదా జర్నీ, కొంచెం పిల్లలతో కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. ఇబ్బంది అంటే ఇంకా వాళ్ళు పడుకునే టైము, సో ఇంకా అది కావాలి ఇది కావాలి అని ఏదో ఒకటి అంటూనే ఉంటారు. అయినా కూడా <laughs> తప్పదు కదా, ఏది ఆగదు. ఇంక ఇక్కడ పెట్రోల్ కొట్టించేసుకొని వెళ్ళిపోతున్నాము. చూడండి టైం ఆల్మోస్ట్ 9:30 ఏమో అయినట్టుంది. అంటే 8:45కి బయలుదేరాం, కానీ కొంచెం చిన్న చిన్న పనులు ఉంటే అవన్నీ చూసుకొని ఇంటికి వెళ్ళేసరికి కరెక్ట్గా 11 అయితే అయిపోయిందనమాట. మా ఊరు ఇది ఎంట్రన్స్లో ఇలా ఉంటుంది. లొకేషన్ చూడండి ఎంత బాగుందో అసలు. నైట్ కొంచెం భయం అనిపిస్తుంది, కానీ డే టైంలో అయితే లొకేషన్ చాలా చాలా బాగుంది. ఆ చెట్లన్నీ చుట్టూ అలా వచ్చేసి.
చాలా లేట్ నైట్ అయిపోయింది, కానీ మన ఊరు అంటే అదొక ఫీల్ ఉంటుంది కదా. అందులో ఫెస్టివల్, ఎవ్రీ ఫెస్టివల్ ఖచ్చితంగా ఊర్లోనే సెలబ్రేట్ చేసుకుంటాము. పక్కా క్రిస్టమస్ అయితే పక్కా వస్తూ ఉంటాము, వేరే దేనికి వచ్చినా రాకపోయినా. సో అందుకనే ఇంకా లేట్ అయినా సరే వచ్చేసాము. మేము మా కోసం వెయిట్ చేసి చేసి ఇంక అప్పుడే పడుకున్నారు ఇంట్లో వాళ్ళు. ఇంకా మేము వెళ్ళిన తర్వాత లేచి అందరం రెడీ అయిపోయి చర్చికి అయితే వెళ్ళిపోయాము. సో ఇదే అనమాట మా ఇల్లు. ఇంకా రెడీ అయిపోయాము, ఆల్రెడీ ఫ్రెష్ అయ్యి వచ్చాము కాబట్టి ఇంకా డైరెక్ట్గా డిన్నర్ చేసేసి రెడీ అయ్యి బయలుదేరేసామన్నమాట. ఇది ఇవాళ వీడియో. వీడియో ఎలా అనిపించిందో చెప్పండి, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Bye bye.